హాయ్ అండి. rava kesari చల్లారిన అస్సలు గట్టిపడకుండా ఎంతమందికైనా ఎన్ని కేజీల రవ్వతో అయినా సరే చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. చిన్న చిన్న టిప్స్తో చేసామంటే ఈజీ ప్రిపరేషన్ అండి. నిమిషాల్లో దీన్ని తయారు చేసేయచ్చు అనమాట. సో దీనికోసం ముందు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా అండ్ వెడల్పుగా ఉన్న ఒక మూకుడు పెట్టుకొని నేను తీసుకున్న నెయ్యిలోంచి హాఫ్ కప్ వరకు వేసేసాను. నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం జీడిపప్పు రెండు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. సో జాగ్రత్తగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లు కూడా వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ తొందరగా వేగిపోతాయండి. సో చూసుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోకి బొంబాయి రవ్వని వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఈ మిగిలిన నెయ్యిలో బొంబాయి రవ్వ వేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యి సువాసన వచ్చేంత వరకు కూడా నిదానంగా వేయించుకోవాలి. ఒక పక్క రవ్వ వేయించుకుంటూనే రెండో పక్క స్టవ్ మీద నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. నీళ్ళు ఎలా వేడి చేసుకోవాలంటే ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వరకు నీళ్ళు ఉండేలాగా మెజర్ చేసుకుని వేడి చేసుకోవాలి. మూడున్నర కప్పుల నుండి నాలుగు కప్పుల వరకు ఉంటే బాగుంటుంది అనమాట. నేనైతే నాలుగు కప్పుల వరకు నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. చూడండి, రవ్వ ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వేడి వేడి నీళ్ళు పోసేసుకోవాలి. వేడి నీళ్ళు పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకోవాలండి. ఇలా వేడి వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల రవ్వ నీళ్ళు రెండు కూడా సాఫ్ట్గా మెల్ట్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ చన్నీళ్ళు పోసినట్టయితే రవ్వ ఉండలు కడుతుంది. సో ఇలా నీళ్ళు పోసిన తర్వాత కలుపుకుంటూ ఉంటే జస్ట్ రెండు మూడు నిమిషాలకి రవ్వ సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం నేను ఇలాచి పొడి వేసాను. ఇలాచి పొడి వేసిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల rava kesari ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఈ పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల rava kesari అచ్చం టెంపుల్ స్టైల్లో ప్రసాదంలా ఉంటుందండి. ఒకవేళ మీరు ప్రసాదం చేస్తున్నట్టయితే ఖచ్చితంగా పచ్చకర్పూరం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకుంటున్నాను. పంచదార ఎలా వేసుకోవాలంటే ఒకటి పావు కప్పు పంచదార వేసుకుంటే స్వీట్ బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఉంటుందండి, ఎక్కువగా లేకుండా అలానే తక్కువగా లేకుండా సరిపడా ఉంటుందన్నమాట. పంచదార రెండు కూడా ఈవెన్గా ఇలా కలిపేసుకోవాలి. ఇలా పంచదార వేసిన తర్వాత కలుపుకుంటూ ఉంటే జారుగా అయిపోతుంది అనమాట. మళ్ళీ కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఉంటే కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ టైంలో మిగిలిన నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు నెయ్యి యూజ్ చేశాను. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఒకవేళ మీరు కలర్ఫుల్గా కావాలనుకుంటే ఈ టైంలోనే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే చాలా న్యాచురల్గా చేశాను, ఎలాంటి కలర్స్ కూడా యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. చూడండి, ఈ మాత్రం ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారి పెట్టుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. చాలా ఈజీ అండి. ఈ ప్రాసెస్లో ఎంతమందికైనా ఎన్ని కేజీల రవ్వతో అయినా సరే ఈజీగా కేసరి చేసేయచ్చు. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ kesari. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.